Lions Club International ఆదేశానుసారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో మీల్స్ ఆన్ వీల్స్ పేరిట దాతల సహకారంతో రోగుల సహాయకులకు అందజేస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమం ఆరు వందల పదహారవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ నూతన అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కార్యదర్శి మల్లారెడ్డి, కోశాధికారి బిఎం నాయుడుల ఆధ్వర్యంలో ఏరియా ఆసుపత్రిలో పనిచేసే సుమారు పదిహేను మంది మహిళలకు చీరలు, పలువురు పేద విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేసి తమ సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు లైన్ కర్ణాటి రమేష్ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఏరియా హాస్పిటల్లోని సుమారు రెండు వందల యాభై మందికి పైగా రోగుల సహాయకులకు ఉచితంగా అల్పాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Lions Club Meals on Wheels programme chairman Mashetti Diamond Srinivas, D C lion leaders Echuri Murahari, Bhagyalakshmi దంపతులు, కోలా సైదులు ముదిరాజ్, సింగ్ రాంబాబు, శంకర్ నాయక్, గట్టు వెంకటేశ్వర్లు, వాలంటరీ ఏసు తదితరులు పాల్గొన్నారు.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
ఉచిత అల్పాహార వితరణ చేసిన లయన్ లీడర్స్, డోనర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎల్సీ మిర్యాలగూడ మెయిన్ క్లబ్ ద్వారా ఈరోజు చీరల పంపిణీ అలాగే నోట్ బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. నిన్న మెయిన్ క్లబ్ యాభై సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ అలాగే నూతన సంవత్సర ఏదైతే కమిటీ ఉందో కొత్తగా ఏర్పడినది, వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈరోజు మొదటి సేవగా నోట్బుక్స్ అలాగే బీదవారికి చీరల పంపిణీ జరిగింది. దాంట్లో భాగంగా రమేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిర్వహించబడే ఈ మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం దిగ్విజయం కొనసాగుతుంది. అందులో భాగంగా ఇవాళ ప్రత్యేకంగా అల్పాహార వితరణతో పాటు కొంతమందికి హాస్పిటల్ పనిచేసే సేవకులకు శారీస్, విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేయాలని చెప్పి ఈరోజే లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ యాభై ఒకటో సంవత్సరం పదవి బాధ్యతలు స్వీకరించి ప్రథమ కార్య ప్రథమ కార్యక్రమం చేపడుతూ వారికి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కార్యక్రమంలో ఎల్లప్పుడూ చేతులు ఉండాలని చెప్పి మనీ ఇవ్వాలి కానీ మన పేరు అక్కర్లేదు, భగవంతుడు మనకి ఇచ్చిండు, మనం ఇచ్చాము, అంతేగాని ఇక్కడ పేరు పెట్టించే సాధించేది ఏముండదు. ఎన్ని పేర్లు రాసినా ఇప్పటికల్లా రాసిన రాజులు గీజులు అందరూ పోయింది కానీ ఆ రాజ్యాలు అట్లే ఉన్నాయి, బిల్డింగ్లు అట్లే ఉన్నాయి, అందరం వినియోగించుకుంటున్నాం. ఈ హాస్పిటల్ లక్షలాది మంది సహాయం చేస్తేనే హాస్పిటల్ నిర్మాణం అయింది. అందువల్ల ఏదైనా కార్యక్రమం చేపట్టాలి, చేయాలి, పది మంది సహాయం చేయాలి. ఆడ మన పేర్లు గీర్లు పెట్టుకొని పెట్ట కొడితే ఏం రావు, అవి చేయవలసిన అవసరం లేదు. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అంటే సేవా దృక్పథం అని చెప్పి ప్రతి ఒక్కరికి ఎరికే. దానికోసం ఇవాళ యాభై ఒకటో సంవత్సరం నూతన పాలక వర్గం ఆధ్వర్యంలో అధ్యక్షులు లింగయ్య గారు, కార్యదర్శి మన మల్లారెడ్డి గారు, కోశాధికారి నాయుడు గారు, వీరితో పాటు మేమందరం కూడా ఉంటాం అనుకోండి. శ్రీనివాసు మేము అందరం కూడా క్లబ్బే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవ్రీ వన్ క్లబ్బే, వీళ్ళంతా అన్ని క్లబ్ల వాళ్ళు ఉన్నారు. అందరికి కూడా ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం పాల్గొని అందరికి సహాయం చేద్దాం. ఎవరికి ఆర్థిక స్తోమత ఉంటే, ఎవరి త్యాగుణం ఉంటే వారి ద్వారా మనం నిధులు సేకరించి విద్యార్థులకు అనుకోండి, బళ్ళకు అనుకోండి, గుళ్ళకు అనుకోండి, హెల్త్ బాగలేని వాళ్ళకి అనుకోండి, ఎవ్రీ పర్సన్ ఎవరికైనా సహాయం కోరినప్పుడు వాళ్ళు ఒక వంద అడిగితే మనకు శక్తి ఉంటే పది రూపాయలైనా ఇచ్చేసి పంపించే విధంగా మన మానవత్వం చాటుకుంటే చాలు.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం ఆరు వందల పదహారు రోజులు చేరింది.
లయన్ మిత్రులందరికీ శుభాకాంక్షలు. నన్ను యాభై ఒకటో సంవత్సరం అధ్యక్షునిగా ఏకగ్రీవంగా నియమించిన లయన్ మిత్రులకు, పెద్దలకు నమస్కారాలు. నేను మీ సహాయ సహకారాలతో క్లబ్ని ముందుకు తీసుకుపోతూ ప్రతి కార్యక్రమానికి హాజరవుతూ క్యాలెండర్ ఈవెంట్స్ ప్రకారం అన్ని నిర్వర్తి నిర్వర్తిస్తానని చెప్పుకుంటున్నాను. అందరితోని కలిసిమెలిసి ఉంటూ ముందుకు సాగుతాను.
ఈరోజు ఎంతో సంతోషమైన రోజు. మరి అదృష్టం ఏమంటే కర్ణాటక రమేష్ గారు మాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తెలుసు, నేను వారికి తెలియదు. మరి వారంటే మాకు చాలా అభిమానం, చాలా గౌరవం. మరి ఈ కార్యక్రమానికి మొట్టమొదలు ఫస్ట్ రోజు మాది. భగవంతుడు ఏం చెప్తాడంటే మంచి చేసేవాడికి అందరూ మంచి చేస్తారని చెప్పి చెప్తారు. పెన్ను కత్తి కంటే కూడా పెన్ను చాలా గొప్పది. ఆ పెన్నులు, ఆ బుక్స్ ఆవోపాలో మరి డాక్టర్ అంజయ్య గారి పిరమిడ్లో మేము ఒక నెల రోజుల నుంచి అక్కడ యోగా వెళ్తుంటే ఆ పిల్లలు నలుగురు కలిసి అన్నయ్య మాకు బుక్స్ కావాలంటే వెంటనే తీసుకొని మరి ఈరోజు వారికి బుక్స్ పంచేయడం నిజంగా మేము ఎన్నో జన్మలు చేసుకున్న సుకృతం, మా అదృష్టంగా భావించుకుంటూ, అదేవిధంగా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిరోజు కూడా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటుకుంటూ ఇక్కడ పారిశుద్ధ్యం చేసే ఒక పదిహేను మందికి చీరలు మా చేతులతో పంచడం మా అదృష్టంగా భావించుకుంటూ, అదేవిధంగా అమ్మ భాగ్యలక్ష్మి గారు, మురహరి గారు నాకు తల్లిదండ్రులుగా ప్రతి విషయంలో కూడా నేను ఎన్నోసార్లు బాధపడ్డా కానీ పిలిచి నువ్వు బాధపడద్దా, నువ్వు చేయగలుగుతావు అని చెప్పేసి శక్తి నింపిన వారికి ప్రాధాన్యత నమస్కారాలు చేసుకుంటూ, అదేవిధంగా మరి ఆరు వందల యాభై రోజుల నుంచి మరి నాకు అన్నగా, గురువుగా, ఒక బ్రదర్గా, నాకు స్నేహితుడుగా డైమండ్ శ్రీనివాస్ గారు మరి నన్ను ఆదరించి ఇన్ని కార్యక్రమాలు కూడా నన్ను ప్రతి విషయంలో కూడా నన్ను దగ్గర తీసుకొని ఈ కార్యక్రమం ప్రతి కార్యక్రమంలో నాయుడు నువ్వు చేయగలుగుతావు అని చెప్పేసి నాకు ఎన్నిదలు ఉండి ఒక అన్నగా, ఒక బ్రదర్గా, ఒక గురువుగా ఉన్నందుకు వారికి పాదాభి నమస్కారాలు చేసుకుంటూ, అదేవిధంగా ఎనగల లింగయ్య గారు ప్రతి విషయంలో కూడా రాజా నువ్వు చేయగలుగుతావు, నువ్వు చేయని చెప్పేసి నన్ను ప్రోత్సహించడం అన్నయ్య కూడా పాదాభి నమస్కారాలు. అదేవిధంగా మరి ఎప్పుడూ కలవని కోల సైదులు గారు నేను ఈ ప్లాట్ఫామ్ మీద కలవటం, అన్నయ్య కూడా ప్రతి విషయంలో కూడా నాయుడు నువ్వు ఎక్కడైనా సక్సెస్ అవుతావు, నువ్వు ముందుకు నడని చెప్పేసి నాకు ఎందుకు ఉండటం వారికి కూడా పాదాభి నమస్కారాలు. అదేవిధంగా గట్టు వెంకటేశ్వర గారు నాకు అంతకుముందే తెలుసు, వారు కూడా ప్రతి విషయంలో సపోర్ట్ చేయటం. అదేవిధంగా మా తమ్ముడు సింగురాంబాబు, నేను కూడా వారి కుటుంబం పెద్ద కుటుంబం, నన్ను అన్నయ్య అంటాడు, నేను కూడా వాళ్ళ కుటుంబ సభ్యులాగానే భావించుకుంటూ ఈ సంవత్సరం మొత్తం కూడా మీ సహాయ సహకారం మాకు అవసరం ఉన్నాయి. అదేవిధంగా యోగా గురువు మరి మా రమణ గారు దాదాపు నలభై రోజుల నుంచి నాకు ప్రతి విషయంలో కూడా అండగా ఉంటాం, రమ్మని చెప్పడం రావటం, మీ అందరికి కూడా శిరసు వంచి నమస్కరించుకుంటూ ప్రతి బాధ్యత కూడా మాకు ఇవ్వగలరు, మేము చేస్తాము. మిల్స్ అండ్ వీల్స్ కానివ్వండి, ఇంకో కార్యక్రమం కానివ్వండి, ఇంకో కార్యక్రమం అండి, మేము ప్రతి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి చేయగలుగుతాము, చేస్తామని చెప్పేసి కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమం నిరంతరం ఇలాగ సాగాలని చెప్పేసి మీరు అందరి ఆదరాభిమానం చెప్పేసి కోరుకుంటూ లాంగ్ లీవ్.
ఈ రోజున నూతన కార్యవర్గంగా వచ్చినటువంటి లింగయ్య గారు, మరి నాయుడు గారు, మల్లారెడ్డి గారు, మరి అందరూ కూడా గతంలో ఎలా చేశారో రమేష్ గారి ఆధ్వర్యంలో అదే విధంగా ఇంకా ఇంకా ముందుకు సాగిపోతూ వారి అభిమానాలను చూరుకుంటూ అనేకమైన ప్రజలకు ఉపయోగపడేలాగా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ముందుకు సాగిపోవాలి.
ఒక డోనర్ ఉండు, డోనర్ పట్టుకొచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళను మన ముప్పై సంవత్సరాల గోల్డెన్ జూబ్లీకి ఉత్సాహంతో రమేష్ గారు పిలవగానే బండి అక్కడ పెట్టి స్టార్ట్ చేసి మరి సిడి రవికుమార్ గారు వస్తున్నారు రా అని పిలిస్తే జడ్జి గారు కింద పడిపోయే టైంలో నేను పరిగెత్తుకుంటూ వెళ్ళా. బండి అలాగే ఉంది, దానికి కీ అలాగే ఉంది. మేము పైకి వచ్చినాం, నలభై నిమిషాలు అయింది. దాని తర్వాత ఒక వ్యక్తి తీసుకొచ్చి ఇదిగో మీ తాళంచి, అది ఎవరై ఉంటారు? నాయుడై ఉంటాడు. ఒకసారి పిక్ క్లాప్స్ అండి. త్రీ ల్యాక్స్, మూడు లక్షల రూపాయల బండి చాలా ప్రేమతో మా చిన్న బేబీ కొనిచ్చింది. అది అలాగే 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 ఉంటుంది, ఉండాలని మీ అందరికీ మీ అందరి సహాయ సహకారం. అంటే ఒక ఎందుకు చెప్తున్నా ప్లాట్ఫామ్ అలాంటిది, అంత నిజాయితీగా మనం ఉంటున్నాం కాబట్టి ఇలా జరుగుతుంది. దయచేసి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కూడా దాన్ని మనం ఎక్స్క్యూజ్ చేసుకుంటూ పోతేనే ఇది ఆరు వందల పదిహేను రోజులు పదహారు రోజుల దానికి అయింది.
నిర్వహించబడుతున్న ఈ కార్యక్రమానికి ఉదయాన్నే లేచి మేము ఎన్ని కార్యక్రమాలు ఉన్నా అవి చేసుకొని ఇక్కడికి రావడం అనేది ఐదు నిమిషాలు రెండు నిమిషాలు లేట్ అయినా కానీ అద్భుతంగా ఎనిమిది గంటలకే కరెక్ట్గా నిర్వహిస్తున్న డైమండ్ శ్రీనివాస్ గారికి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ ప్రోగ్రాము ఈ రోజు వచ్చేసేసి మన Lions Club Lions Club of Miryalaguda నుంచి చీరల పంపిణీ కూడా చేయడం జరిగింది. ఎవరికైతే పేదవాళ్ళు ఉన్నారో వారికి చీరల పంపిణీ, ఎవరైతే పిల్లలు పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి పుస్తకాల పంపిణీ చేయడం జరిగింది. ఈ వేదిక ద్వారా అంటే ఎవరికో ఒకరికి ఏదో ఒకటి టీబీ వాళ్ళకి ఆ నిత్యావసర వస్తువులే కానీ, ఆరోగ్యకరమైన వస్తువులే కానీ, ఇంకా బ్లడ్ డొనేషన్స్ కానీ, I camps కానీ, I eye donation camps కానీ, I eye donations కానీ ఎన్నో చేస్తా చేస్తా వెళ్తున్న లయన్స్ క్లబ్ ఇన్ని అన్నీ కాదు, రెండు వందల రెండు వందల ఆరు దేశాలలో నూట ఆరు సంవత్సరాల నుంచి నిర్వహించబడుతున్న ఈ కార్యక్రమాలు ఆ విధంగా జరిగిన ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. దానికి ఆ వేదిక ద్వారా ఈ వేదిక ద్వారా రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి అదేవిధంగా ఈ కార్యక్రమం ఇట్లా నడవాలి అని అంటే మాత్రం దాతలు రావాలని చెప్పేసి, దాతలు లేనప్పుడు మేమే ఉన్నామండి దాతలు అని చెప్పేసి మా యొక్క లయన్స్ టీం అందరం ముందుకు వస్తా ఉన్నాం. మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ long live lion.
Miryalaguda పట్టణంలో government area hospital Lion International free meals on wheels కార్యక్రమంలో భాగంగా ఆరు వందల పదహారు రోజుకు చేరింది. ఈరోజు మనకు ఇక్కడ ఫుడ్ పంపిణీ చేసినటువంటి మెయిన్ క్లబ్ మిర్యాలగూడ వారు అందరు పిల్లలకు నోట్ బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ హాస్పిటల్లో ఉన్నటువంటి శ్రామికులకు చీరల పంపిణీ కూడా చేయడం జరిగింది. మరి వారికి భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి లయన్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. Long live Lionism.
మన మెయిన్ క్లబ్ నుంచి నూతన కార్యవర్గానికి నా యొక్క శుభాభినందనాలు. ఇక్కడికి వచ్చిన లయన్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ లాంగ్ లైన్.
నూతన పాలక వర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత ముందు రమేష్ సార్ ఆధ్వర్యంలో ఏ విధంగా జరిగిందో అదేవిధంగా లింగయ్య గురువు గారి అధ్యక్ష వర్గానికి కానీ, మన ట్రెజరర్ బిఎన్ నాయుడు గారు కానీ అదేవిధంగా చేయాలని చెప్పేసి ప్రతి ప్రోగ్రాము ప్రతి దాంట్లో ఇన్వాల్వ్గా అయ్యి అదేవిధంగా కంటిన్యూ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.